హైదరాబాద్ జూబ్లీ హిల్స్లో ఉన్న ఒక పెద్దమ్మ గుడిని అర్ధరాత్రి పూట ప్రభుత్వ అధికారులు వచ్చేసి కూలగొట్టేశారు. సో ప్రభుత్వ అధికారులు చెప్తున్నది ఏంటంటే అక్కడ ఆక్యుపై చేయటం వల్ల, ఆక్యుపై చేసి అక్రమంగా కట్టుకోవడం వల్ల మేము కూలగొట్టాము అని చెప్తా ఉన్నారు. కాకపోతే అక్కడ ఉన్న ఆ గ్రామ ప్రా వాడవాళ్ళు ఏమని చెప్తా ఉన్నారంటే, ఇది మేము నలభై ఏళ్ళుగా పూజ చేస్తూ ఉన్నాం. సో కాకపోతే ఏంటంటే అప్పుడు చిన్నగా ఉండేది, మేము స్లాబ్ వేసుకుని కొద్దిగా పెద్దగా చేసుకున్నాం. మేము ఎప్పుడైతే స్లాబ్ వేసుకున్నామో వెంటనే వచ్చి వాళ్ళు కూలగొట్టేశారు. సో ఇదంతా హిందూ మతానికి వ్యతిరేకంగా జరుగుతుందని కొంతమంది, మరి కొంతమంది ఏం చెప్తున్నారంటే అక్కడ ఉన్న పన్నెండు ఎకరాల ప్రభుత్వ భూమిని ఎవరికో అమ్మడానికో లేదా అంటగట్టడానికో గాను ఈ గుడిని తీసేయాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సో ఒకవేళ ఏదైనా డబ్బులు కావాలంటే చెప్తే మేము ఇచ్చి కొనుక్కుంటాం కదా ఆ ప్రాంతాన్ని అని వీళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. సో మా నలభై ఏళ్ళుగా లేనటువంటి ఈ ప్రశ్నలన్నీ కూడా ఇప్పుడు ఎందుకు వస్తున్నాయి అని చెప్పేసి వాళ్ళు ప్రశ్నిస్తున్నారు. మరి కొంతమంది ఏం చెప్తా ఉన్నారు, ఇమీడియట్గా దీనిలోకి హిందుత్వవాదులందరూ ఎంటర్ అయ్యారు. అటు బజరంగ్ దళ అయి ఉండొచ్చు, అలాగే బీజేపీ పార్టీ నాయకులు అయి ఉండొచ్చు, అందరూ కూడా ఎంటర్ అయ్యారు. ప్రజలు కూడా డెఫినెట్గా దాన్ని వ్యతిరేకిస్తారు. ఎందుకంటే నలభై ఏళ్ల నుంచి గుడి పూజ చేస్తున్నప్పుడు అన్యాక్రాంతం అనంది, అక్రమం అనంది, ఈరోజు సడన్గా వచ్చేసి అక్రమంగా కట్టినారు అనేసరికి ప్రశ్నలు అయితే చాలా వస్తూ ఉన్నాయి. వాళ్ళు ఏమన్నా అడుగుతా ఉన్నారంటే, మరి ఇన్ని రోజులు లేని బాధ మీకు ఇప్పుడే వచ్చింది, ఇన్ని రోజులు ఆక్రమించలేదు అన్నట్టుగా నడిపించి సడన్గా ఆక్రమణకు గురైందని ఏ విధంగా మాట్లాడుతూ ఉన్నారు, ఆయన అర్ధరాత్రి కూడా కొట్టాల్సిన అవసరం ఏముంది అని చెప్పారు. సో పనిలో పనిగా బజరంగ్ దళ్ వాళ్ళు ఏం చేశారంటే టెంపరీ గుడిని కూడా తీసుకొచ్చి పెట్టారు అక్కడ. సో ఓవరాల్గా అయితే ఇది చాలా ఉధృతంగా మారబోతుందని అనిపిస్తూ ఉంది. ఇది కాంగ్రెస్ ప్రభుత్వానికి అయితే చాలా చెడ్డ పేరు తెస్తూ ఉంది. మరి అటు ప్రభుత్వ అధికారులు, అలాగే పోలీస్ అధికారులు, ప్రభుత్వంలోని పెద్దలు ఎవరు కూడా దాని మీద మాట్లాడటం లేదు. అలాగే బీజేపీలో ఉన్న పెద్ద లీడర్లు కూడా ఎవరు మాట్లాడటం లేదు. మరి ఏం జరుగుతూ ఉంది? ఇది నిజంగా ఆక్రమణకు గురైన ప్రాంతమా, లేదా హిందువులకు వ్యతిరేకంగా జరుగుతున్న కుట్రనా, లేదా భూమి మా మాఫియానా, ల్యాండ్ మాఫియానా, మరి ఎవరు అనేది ప్రశ్న ప్రభుత్వం చెప్పాల్సిన అవసరం ఉంది. వేచి చూద్దాం. Thank you very much.